ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ యొక్క దోషాల్ని ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఊతగా భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండేలా చేసుకోవాలి లేదు మేము సంపన్న పడలేము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలామంది అడిగారు నాకు ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి ఒక్కొక్కటి వీటిగా కాకుండా అందుకని నేను చెప్తున్నాను ఒకటి సర్పదోషం చాలా భయపడిపోతుంటారు దీనిలో కాల్సర్ప దోషం అంటుంటారు కానీ కాల్సర్ప దోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారాలకే ఇది ఎక్కడా లేదు పరాసరా తీట్లో గుర్తుపెట్టుకోండి ఇక రెండోది మాతృపితృదోషాలు అంటే మూడో నాలుగవది దేవతా శాపాలు ఐదవది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు వెళ్తామో వారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి డీటెయిల్డ్గా నేను చెప్తాను అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సింటమ్స్ ఉంటాయి ఆ సిమ్టమ్స్ని బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను మకర లగ్నము మకర రాశి మకరం వారి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన అంశము ఈ మకరం వారికి లగ్నాధిపతి శని గనక పాడైతే ఇది అంటే పాడవడం అంటే సర్పదోషంలో పాడైతే ఇతను ఇతను ఇతని కుటుంబ సభ్యులు ఇద్దరికి కూడా అంటే నేను నా కుటుంబం మొత్తం సఫర్ అవుతుందండి అంటుంటారు అది అదేంటండి అంటే ఏమో అర్థం కావట్లేదండి కుటుంబంతో దూరంగా ఉంటున్నాను లేకపోతే కుటుంబం ఉదయం ఉంటుంది ఉంటున్నాను ఇలాంటివి ఎక్కువగా ఏర్పడుతుంటారు లేదా కుటుంబ సభ్యులే వీళ్ళకి సపోర్ట్ చేయకపోవడం మనం చూస్తూ ఉంటాం కుటుంబ సభ్యులే మనం చూసాం ఈ మధ్య చాలా జరిగాయి సొంత కూతురు తల్లిని చంపేసింది లేదా సొంత తల్లిదండ్రులే అమ్మాయిని చంపేసి పాపం ఏంటంటే కుటుంబ సభ్యులతో అంటే వన్ అండ్ టూ లాడ్స్ కలిపి కనుక సర్పదోషం వస్తే అలాంటివి ఏర్పడతాయి ఇప్పుడు ఈ మకర లగ్నానికి వన్ అండ్ టూ లాట్స్ అయిన శని బలంగా ఉండే కుటుంబ సభ్యులే వీళ్ళకి సపోర్ట్ వాళ్ళ బలం అవుతుంది బలహీనపడితే వాళ్ళ వల్లే ఈ ఇబ్బంది పడడం వాళ్ళ కోసమే వీళ్ళు పనిచేయడం అంటే రకరకాలుగా ఉంటుందండి ఇక్కడ వాళ్ళ కోసమే వీళ్ళు పాటు పాడుతూ ఉంటారు వాళ్ళ వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు లేకపోతే ఈయన వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు వాళ్ళ వల్ల ఈయన ఇబ్బంది పడుతూ ఉంటారు లేకపోతే వాళ్ళ సపోర్ట్ అద్భుతమైన స్టేజ్కి వెళ్తూ ఉంటాడు బాగుంటాయి సో ఇది చూసుకోవాలి లేదంటే నేను మా కుటుంబంతోనే ఇబ్బంది పడుతున్నాం అన్నప్పుడు శాటర్ని అబ్జర్వ్ చేయండి మీ జాతకంలో శని భగవానుడు ఎలా ఉన్నాడు పాపగ్రహాలతోనే పాపకీర్తులతోనే కనెక్ట్ అయ్యాడా అప్పుడు సింపుల్గా మీరు కాళిక అమ్మవారిని లేదా ఆంజనేయ స్వామిని ఆరాధన చేయడము బెల్లంతో చేసిన నైవేద్యాన్ని అమ్మవారికి పెట్టడం ద్వారా కూడా మీరు క్లియర్ అవుతుంది నాగ ప్రతిష్ట చేసిన దగ్గరికి వెళ్ళి నేను ప్రదక్షిణం చేయడం ద్వారా కూడా ఇక ఆ దోషాలు కనుక చూసుకుంటే ఇక్కడ మాతృకారకుడేమో కుజుడు అవుతాడు పితృకారకుడేమో బుధుడు అవుతాడు పితృదోషాలకి శుక్రుడు అవుతాడు అండ్ రవి కూడా అవుతాడు కాబట్టి ఏంటి మాతృతో ఎక్కువ ఇబ్బంది వస్తుంది నేను పూర్వజన్మ కర్మకారకుడు కూడా కుజుడు ఇక్కడ మాతృకారకుడు పూర్వజన్మ కర్మకారకుడు అవుతాడు అప్పుడేంటి కుజుడికి చేసుకుంటే పూర్వజన్మ కర్మ తగ్గుతుంది అంటే ఏం చేయాలి స్కందుని చూడండి పొద్దున్న ఇతరులు లేచి స్కందుని ఒకసారి దర్శనం చేసుకోండి ఖచ్చితంగా సెట్ అవుతుంది అలాగే విష్ణు సహస్రనామాలు ఇంటే కనుక పుత్రదోషాలు పోతాయి మీ జాతకానికి అందరికీ కాదు అలాగే అదేవిధంగా లలితా విష్ణు కలిపి చేస్తే ఇంకా ఖచ్చితంగా బాగుంటుంది వీటితో పాటు దేవతా శాపం కూడా ఉన్నట్లయితే మీరు పాయసాన్నాన్ని నైవేద్యం పెట్టినాం వాడికి ఎన్ని రోజులు పెట్టాలంటే అది మీకు భక్తి మీద ఆధారపడి ఉంటుంది రెండు రోజులు పెట్టేసి పోవాలా అంటే ఏమిటంటే దేవత దగ్గరికి వచ్చేసరికి మనం రోజు లెక్క పెట్టుకుంటూ ఉంటాం అదే మన జాబ్ దగ్గరికి వచ్చేసరికి ఇంకో రెండు సంవత్సరాలు ఎక్స్టెండ్ అయితే బాగుందండి అంటారు ఇందులో డబ్బులు వస్తున్నాయి కదా ఇక్కడ మనకు తెలియకుండానే దేవత అనుగ్రహం వస్తుంది అక్కడ గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఈ మాతృ పితృ దేవత స్త్రీ దగ్గరికి వచ్చేసరికి సర్వసాధారణంగా వీళ్ళకి స్త్రీ శాప యోగాలు చాలా తక్కువ కాకపోతే ఎక్కడ వస్తుంది అంటే ఏదైనా ఒక బిజినెస్ చేసి అప్పు చేసి అప్పుల వల్ల వచ్చే స్త్రీ శాపం వస్తూ ఉంటుంది అంటే అదేమిటండి అంటే స్త్రీ దగ్గర అప్పు చేయడం లేకపోతే ఇంట్లో ఉండే నగలు తీసుకెళ్ళి పెట్టేసి వాళ్ళు ఎప్పుడు ఇబ్బంది ఇచ్చిస్తావు తీసుకెళ్ళక పెట్టేసావు తీసుకురావట్లేదని గొడవ ఇలాంటివి ఎక్కువగా నడుస్తుంటాయి లేకపోతే బిజినెస్లో కాంపిటేటర్ స్త్రీ అయి ఉంటుంది బుధుడు కనుక పాడైతే అప్పుడు ఆ రూపంలో కూడా స్త్రీ శాపం వస్తూ ఉంటుంది లేదా శుక్రుడు పాడవుతాడు సాధారణంగా అలాంటి వాటి వల్ల మూలంగా కూడా మీకు ఫలితాలు వస్తూ ఉంటాయి ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన నిత్యము లలితామ్మవారి ఆరాధన చేసుకున్న నేను తల బాగుంటుంది మరి జాతకం లేదు కానీ నాకు ఏదో ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్ని తీసుకుందాం సర్పదోషం యొక్క సింటమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళ ఉన్నా కూడా చాలామంది అంటుంటారు చూడండి నేను ఎవరికి అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయాలకు వెళ్తున్నాను నిత్య పూజ చేసుకుంటున్నా నిత్య దీప ఆరాధన చేస్తున్నా గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అనుకుంటారు అంటే మీ కాలం అనుకూలించట్లేదు దాన్ని కాలసర్పదోషము అంటారు అయితే ఈ కాలసర్పదోషము దేనికి అందరూ అనుకునేది ఉట్టి కాలసర్పదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వానలు వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పడానికి కానీ ఈ కాలసర్పయోగంలో యోగంలో ఉన్నప్పుడు మీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితి మనకు చూడండి కరోనా వచ్చింది జనరల్గా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు మీ ఒక్కరికని కాదు కాల సర్పదోషం అనేది అందరికి ఎఫెక్ట్ ఇచ్చేది ఇది కాలంలో ఏర్పడినప్పుడు తుఫాన్లని ఇవని మరి సర్పదోషం ఉంది అప్పుడు ఏమవుతుంటుంది అంటే మీకు ఎక్ ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక ఈర్షపడేవాడు మనం అంటే నచ్చని వాడు మనం ఎంత ధర్మంగా ఉన్నా సరే నచ్చనివాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు ఒక సర్పంలాగా మనల్ని ఎప్పుడు అక్కడి నుంచి తొలగిద్దామా అని మనం మీరు ప్లాన్ చేస్తూ ఉంటాడు అదేంటంటే మనం పూర్వజంలో చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ ఇస్తుంది అలా కాదండి మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి వాటికి పసుపు కుంకుమ గంధం చేయడం లేదండి మేము బాగా సంపన్న పనుల మాకుండా సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగశాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు మంచి పురోహితులు ఉంటే వాళ్ళ చేత చెప్పి చేయించుకోండి ఇక రెండవది ఇక్కడ మాతృపితృదోష అసలు ఇవి ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి మనం ఇప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాతకం తెలియదు కానీ మదర్తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలు ఉంటారు ఒక్కోసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు చాలా ధర్మాత్మ అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు ఆ అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడం లేకపోతే వీడి ఈ అబ్బాయి లేదా ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు అరే ఇప్పుడు లేవురా అంటే వాడు ఫీల్ అవుతుంటారు లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దామంటే ఫీల్ అవుతున్నాయో అందరికీ ఇచ్చా నాకు మాత్రం ఇవ్వ అంటే ఏంటి అవుతుంది మాతృపితృ దోషాలు ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్గా పూర్వజంలో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒకటి అయితే వాంటెడ్గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటుంది పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మల్లో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్మ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి పనులు ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ ఫైట్ చేస్తూ ఉంటాడు దూరంగా ఉండండి దూరంగా ఉండే ఆవిడ వదిలేవని కాదు ఏమన్నా సరే సైలెంట్గా ఓకే అమ్మ రైట్ మీ పని మీరు చేసుకోండి సరే మాత్రమే నమ అనుకుంటూ ఉండండి ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ నేనేదో పూర్వ జన్మంలో తల్లిని ఏదో ఇబ్బంది పెట్టుకుంటాను చికాకు పెట్టుకుంటాను చాలా నవల బాధపడి ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకోని ఏమీ అనుకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయి అక్కడ ఇక పితృదోషం పితృదోషం అనేది సింహరాశి పాడైన రవి పాడైన మీ లగ్నం నుంచి తొమ్మిదవ స్థానం పాడైనా వస్తుంది కామన్గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ మీకు ఫేవర్ అంటుంటే గొడవ వస్తుంటుంది ఏదైనా చేస్తుంటే తండ్రికోడు అది ఎలా ఉంటుందంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృదేవతల అనుగ్రహం ఉంటుంది అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో కట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము తక్కువ ఏజ్లోనే మరణ మరణాలు జరగడం చూడండి కొంతమంది అంటుంటారు మీరు చూస్తే కనుక ఏమిటోనండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఏళ్ళ కంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు తెర చూస్తానేమో పిల్లలేమో అనాథలుగా అయిపోతున్నారు బికాస్ ఆఫ్ మీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అని కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేటువంటిది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో మీకు ఇబ్బంది వస్తూ ఉంటుంది అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఏదో ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురికి ఒకలాగా మీకు అలా చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉంటే వచ్చేది అని మీరు అర్థం చేసుకోవాలి దానికి సింపుల్గా నేను ఇందాక చెప్పినట్టుగా పిత్ నిత్య పి పితృదర్పణాలు లేనట్లయితే అమావాస్య నాడైన సరే పితృదేవతల సం పరంగా మీరు వాళ్ళ కోసమని స్వయం పాకం ఇవ్వడము అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కల్పిస్తారు అంటే వంట సామాగ్రి ఏవైతే ఉంటుందో అలానే ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు వాళ్ళు పాపం బాధపడతారు అది ఇక దేవతా శాపం దేవతా శాపం అసలు ఎందుకు వస్తాయి అంటే అందరూ ఏమనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం ఎత్తుకుపోయారు మురారి సినిమాలలోగా అని అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే నీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళడం స్త్రీని బయట చేరినప్పుడు వంటగదిలోకి వెళ్ళడం ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవుడికి సంబంధించిన శాపాలు కొంత సర్పదోషాలు కూడా వస్తాయి వాటి వల్ల అలాగే దేవతా సంబంధించినటువంటి విషయంలో కొన్ని మంచి ఉండి కొన్ని ఎన్రౌన్మెంట్ డిపార్ట్మెంట్స్లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించిన భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకొని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం చేసే అసలు గుర్తుపెట్టుకోండి అస్సలు పొరపాటును కూడా అసలు మీకు దానం ఇస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకు ఇవ్వాలి ఏదో కుజదోషం ఉంది అని భూదానం ఇచ్చారు అంటే కుజదోషం ఉంటే అందరు ఇవ్వాలని కాదు నాలుగో స్థానం పాడే ఇస్తారు కోసం అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకోరు అనుకోండి గాయత్రి చేయాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే కానీ అది భరాయించే శక్తి రాదు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణువులు ఉన్నాయో అన్ని జన్మల నరకం గాయత్రి భూ భూదానం అంటే అంత ఈజీ కాదు భూదానము సువర్ణదానం ఇలాంటివన్నీ ఇవేవో నవగ్రహాలకి చిన్న చిన్న లాంటివి కాదు అందరూ సరదాగా తీసేసుకుంటారు సువర్ణదానం అండి ఇచ్చేసేయండి అని అది ఈజీ కాదు కాబట్టి దీనికి ఏమిటి అంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే మంత్రం చేసుకోండి ఇక ఆఖరిగా స్త్రీ శాపం ఏమీ లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీకు సింటమ్స్ ఏమర్థం అవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళిన చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్ల కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడుచులు కావచ్చు లేకపోతే మీ అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే మీకు సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువగా అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమందికి మరి నేను ఏమిటండి స్త్రీ మాత్రే నమ ఈజ్ ద బెస్ట్ రెమెడీ అలాగే వివాహ రూపంలో వస్తుంది వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర దోషమైంది అక్కడ శుక్రుడు శ్రీ కారకుడు కాబట్టి ఇబ్బంది వస్తుంటుంది అలాంటప్పుడు మీరు చేయవలసింది ఓం శ్రీమాత్రే నమహాతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశబద్ధమాంగల్య సూకర సూజ కందరాయ నమహ వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటి వారు ఓం శివకామేశ్వరాంకస్తా శివా స్వాధీనం వల్ల బాయ్ మహా లేదంటే అప్పులు ఉన్నాయండి సర్పదోషం వల్లే నాకు అప్పుడైపోయింది చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయి నమ గా బావక గ్రోత్ రావాలి ఓం సంపత్కరి సమారూఢ సింధుర బ్రజ సేవితాయే నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలు మీరేవో నాకు డబ్బులు లేవు అమ్మ నుంచి చేసుకోవాలని ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి